వక్ఫ్ చట్టాలు, వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు ప్రహరీ గోడలు, వక్ఫ్ బోర్డు ఆస్తుల ప్రహరీ గోడలు, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడలేని ప్రభుత్వం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడలేని ప్రభుత్వం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడలేని
వక్ఫ్ బోర్డు ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు. ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈ రోజు ఈ యొక్క ప్రొద్దుటూరు శివాలయం సర్కిల్లో చేసేటువంటి నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, ఈ రోజు దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఆక్రమణకు గురి అవుతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. ఈ రోజు ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అధికారంలో లేనప్పుడు వక్ఫ్ బోర్డు ఆస్తులు పరిరక్షిస్తామని, మైనార్టీలను అభివృద్ధి పాదంలో వాళ్ళను నడిపిస్తామని చెప్పేసి వాళ్ళ మాయమాటలు చెప్పి వాళ్ళను ఒక కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకొని ఎలక్షన్లలో గెలిచిన తర్వాత వాళ్ళ యొక్క పీఠంలో కూర్చున్న తర్వాత ముస్లిం మైనార్టీల సంక్షేమం అనేది మర్చిపోయినటువంటి దాఖలాలు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇదే మన ముఖ్యమంత్రి సీఎం గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ చేస్తామని, వారి యొక్క ప్రహరీ గోడలను నిర్మిస్తామని, డిజిటలైజ్ చేస్తామని హామీ ఇచ్చినారు. ఈ రోజుకు ప్రభుత్వం పూర్తి అవుతున్నా కూడా ఈ రోజుకి సర్వే చేసిన పాపాన ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలేదు. దానికి జతకు రాష్ట్రంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ ఆక్రమణకు గురి అవుతా ఉంటే ఒక సినిమా మాదిరి చోద్యం చూస్తున్నారే కానీ రాజకీయ నాయకులు, మైనార్టీ నాయకులు, అది లోకల్గా ఉన్నటువంటి అధికారులు ఆక్రమణకు గురి అవుతా అంటే వాళ్ళకు ఇంకొక అడుగు ముందుకేసి సహకరిస్తూ వాళ్ళకి ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నారు. ప్రజా సంఘాలు కానీ వివిధ పార్టీల వాళ్ళు కానీ వినతి పత్రాలు ఇస్తే నామక వాస్తే వినతి పత్రం తీసుకుంటున్నారు, కానీ తీసుకున్న మరుక్షణమే వినతి పత్రాలను చెత్త కుప్పలో వేస్తున్నారు. ఈ రోజు ప్రభుత్వ అధికారులలో కార్యాలయాల్లో చూస్తే ప్రతి కార్యాలయంలో ఒక హెడ్ దగ్గర ఒక టేబుల్ మీద ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ ఏం చెప్తుంది? ఆ శాఖకు సంబంధించినటువంటి చట్టాలు అమలు చేయాలి, CCA rules పాటించాలి, గవర్నమెంట్ ప్రభుత్వ వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించాలని 12 శాఖలకు అధికారాలు ఉన్నప్పుడు కూడా ఇటువంటి సందర్భంలో ఆ ఒక బుక్ తెరిచి ఆ చట్టాలను అమలు అయ్యే తీరు మన రాష్ట్ర ప్రభుత్వంలో కనబడడం లేదు. ఈ మధ్య కాలంలో చూసుకుంటే 2020-21లో వక్ఫ్ బోర్డు ఆస్తులకు ప్రహరీ గోడలు సూచించడానికి రాష్ట్ర ప్రభుత్వం 20 కోట్లు కేటాయించింది. కానీ ఈ రోజు మేము అడుగుతున్నాం, పరిపాలన పూర్తి అయింది, 4.5 సంవత్సరం దాటి 5వ సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ పొద్దుడికి ప్రహరీ గోడ సూచికలు గోడలు నిర్మించిన పాపాన లేదు. అదే కాకుండా ఈ యొక్క ప్రభుత్వ భూములు కానీ వక్ఫ్ బోర్డు భూములు కానీ పరిరక్షించడానికి హోంగార్డులు నియమిస్తామని చెప్పింది. ఈ రోజు ఆ పరిస్థితి లేదు.
కోట్ల నిధులేమో పేపర్ల రూపాలలో టేబుల్లో ఉన్నాయి, కానీ పనులు మాత్రం ఏమాత్రం జరగడం లేదు. మేము ఒకటే అడుగుతున్నాము, ఈ యొక్క ఏపీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు, అధికారంలో ఉన్నటువంటి మైనార్టీ నాయకులకు అందరికీ ఒకటే సవాల్ విసురుతున్నాం. మీరు అధికారంలో లేనప్పుడు ఏమి హామీలు ఇచ్చినారు, అధికారం వచ్చిన తర్వాత మీరు ఏం చేసినారు? ఇటువంటి సందర్భాలలో మీరు ఒక సింహాసనంలో కూర్చొని సుఖ సంతోషాలు అనుభవించడానికి ప్రజల యొక్క కష్టాలను పన్నుల రూపంలో కట్టుతా ఉంటే మీరేమో సుఖ సంతోషాలు అనుభవిస్తున్నారు. మేము చెప్తున్నాం, ఈ యొక్క ప్రశ్నల ప్రజల కష్టార్జితంతో పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులు మీరు ఒక ప్రజలను సేవ చేయడానికి. కానీ ఈ రోజు ఆ పరిస్థితి కనబడడం లేదు. ఏసీ రూమ్లలో ఉంటారు, ఏసీ కార్లలో తిరుగుతుంటారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనాలలో ఉన్నటువంటి నాయకులు ఈ రోజు ఎందుకు ప్రశ్నించడం లేదు? కాబట్టి మేము ఇన్సాఫ్గా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ మైనార్టీ నాయకులకు ఈ మైనార్టీల హక్కులను ఓటు బ్యాంకింగ్గా వాడుకునేదానికి వీళ్ళకి అర్హత లేదు. కాబట్టి తక్షణమే మైనార్టీ నాయకులు రాజీనామా చేయాలా, ఈ యొక్క ప్రభుత్వము క్షమాపణ చెప్పి మైనార్టీల అభివృద్ధికి కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజుకి మైనార్టీలు వలసలు వెళ్ళి దేశ విదేశాలలో చాలా నరకయాతన పడుతున్నారు. దీనికి కారణం ఎవరు? రాజకీయ నాయకులు కాదా? సచార్ కమిటీ ఏం చెప్పింది? అన్ని వర్గాల కంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని వర్గాల కంటే చాలా హీనమైన స్థితిలో ఉన్నారు. వీటికి విద్య, ఉపాధి, వైద్యము రంగాల్లో వెనుకబడి ఉన్నారని తెలియజేసింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తుల్లో అన్ని సక్రమైన పద్ధతిలో పెడితే ప్రతి సంవత్సరము 20,000 కోట్ల రూపాయలు నిధులు వస్తాయని మేము తెలియజేస్తూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మన కొత్తపల్లి పంచాయతీలో, ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీలో సర్వే నెంబరు 278/1లో 1 ఎకరా 2 సెంట్లు వక్ఫ్ బోర్డు ఉంది. దాని మీద మేము పోరాటం చేసి గత 10 సంవత్సరాల నుంచి పోరాడతాను. ఈ రోజుకి సర్వే చేపించి 33 సెంట్లు ఆక్రమణ జరిగింది. ఈ రోజు అదే స్థలము సెంటు 30 లక్షల రూపాయలు ఉంది. ఇంకా పక్కన ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు స్థలాల్లో బోర్డులు కూడా పెట్టి స్థలం అమ్మబడును అని సూచికలు చేస్తా ఉన్నారు. ఈ విషయమై పంచాయతీ సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు సిఇఓ గారికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ ఖాదర్ బాషా గారికి, కేంద్ర మైనార్టీ సంఘం కమిటీ మెంబరు షాయిజాది బేగం గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే వీటిని పట్టించుకున్న పాపాన పోలేదు.